కాంగ్రెస్ పార్టీ జిల్లా సెక్రటరీని నా మీద ఈ నడవన ఒక ఆయకట్టు చైర్మన్ వీరచంద్రాయుడు అని కొద్దిగా తప్పు ఇది కొంత మేరకు అతను ఇచ్చింది కూడా వాస్తవమే ఉండొచ్చు ఏమి అంటే గనక స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నానని చెప్పేసి నా మీద ఇచ్చినాడు ఒక ఆరోపణ దాంట్లో కబ్జా అనేది చెప్పినాడు కబ్జా అనేది అయితే మేము చేయలేదు దాదాపుగా ఈ భూమి ఇక్కడ మూడెకరాల పది సెంట్లు నేను చేసుకుంటా అన్నట్టుగా రెవెన్యూ వాళ్ళు ఉన్నారు కానీ నేను కాదది మా తండ్రి గారు అన్నారు దాదాపు యాభై సంవత్సరాల క్రితం నుంచి ఈ భూమి అనేది చేసుకుంటానే ఉన్నారు ఈ చెట్టు వయసు ఎంత ఉందో చూస్తే గనక ఈ చెట్టు కింద మా ఆయన అన్నాలు తినడం కానీ ఇంకోటి కానీ కూర్చోవడం కానీ చేయడం కానీ అరుగు గాని పెట్టుకొని ఉండేది ఈ చెట్టు వయసును చూస్తే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి భూమి చేసుకుండేది కూడా తెలుస్తుంది ఇంకొకటి నేను ఈ నడమన కొత్తగా వైఎస్ఆర్ లేకి వచ్చిన తర్వాత కట్టించుకునే స్విమ్మింగ్ పూల్ కాదు నేను రెండు వేల ఏడులో తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా పూర్వ మండలానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు కట్టించుకున్నా ఆ రోజుల్లో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడున్న ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆ రోజుల్లోనే మేము కట్టించుకున్నాం ఎవ్వరు కూడా మమ్మల్ని ఏ రోజు కూడా అనుకోలేదు ఇంతవరకు కూడా ఈ స్విమ్మింగ్ పూల్ గురించి కానీ ఇంకొటి కానీ ఎవరికీ రాలేదు కానీ మా రంగసమర్పలు అందరం కూడా అన్నదమ్ముల మాదిరినే ఉండం ఎవ్వరు ఎక్కడా ఎటువంటిది లేదు ఎవరు దావకు వాళ్ళు పోతూ ఉండరు చేస్తుంటాండరు చెందుతూ ఉండరు కానీ ఈ మధ్యకాలంలో ఈ చెరుకూరి వారని చెప్పేసి నిజాయితీ పరుని మాదిరిగా నిరాహార దీక్ష చేస్తాను అని వచ్చిండు కరెక్ట్ నిరాహార దీక్ష చేయడంలో తప్పే లేదు తప్పు ఎక్కడైనా ఉంటే గనక ఏ ఒక్కడైనా సరే తెలుగుదేశం లేదు కాంగ్రెస్ లేదు వైఎస్ఆర్ లేదు బీజేపీ లేదు ఏ పార్టీ వాడైనా కూడా చేసి అది నిజాన్ని గడ్డకు తీయడంలో తప్పే లేని విషయం అది చెయ్యొచ్చు ఇది నాకు సంబంధించి రెండోది ఇదే చెరుపూరి చంద్రాయుడు వీరచంద్రాయుడు అనే వ్యక్తికి రెండు వన్ డె ఐదు సర్వే నెంబర్లో మూడెకరాల ఇరవై రెండు సెంట్లు మూడెకరాల ఇరవై రెండు సెంట్లు పొలం ఉన్నది డీకేటి దాని విలువ దాదాపు ఐదు కోట్ల రూపాయలు అవుతుంది అది కూడా ఇప్పుడు రెండు వేల పదిహేడులో డీకేటి అసైన్మెంట్ చేయించుకున్నాడంట అతను ఒక క్లాస్ వన్ కాంట్రాక్టర్ ఒక క్లాస్ వన్ కాంట్రాక్టర్గా ఉండి డీకేటి పొలం పొందడం చాలా తప్పు అటువంటి దాంట్లో అతనికి ఐదారు ఎకరాల వరకు రిజిస్ట్రేషన్ ల్యాండ్లు ఉన్నాయి అనువంశం కింద కొన్ని ల్యాండ్లు పెట్టుకున్నాడు అనువంశికం అంటే డాటర్ ల్యాండ్ అవన్నీ వచ్చే తుక్కల భూమిగా చేసుకుంటున్నారు డీకేటి పక్కాగా ఆధారాలతో సహా ఉన్నది రెండోది అతని మీద ఆరోపణ రెండోది దాదాపుగా ఎనభై కోట్ల రూపాయల విలువ చేసేది చెరుకూరి వారు చెకూరి చెన్నకిష్టయ్య అంటే ఇలా అన్న చెరుపూరి అన్న అరవై రెండు అరవై మూడు సర్వే నెంబర్లు చాటకొండు నాగరాజు అనే వ్యక్తి పేరు మీద అనే వ్యక్తి పేరు మీద మిలిటరీ రిజర్వేషన్ పట్టా కింద తీసుకొని వచ్చి ఆ మిలిటరీ రిజర్వేషన్ పట్టా కూడా ఏ విధంగా ఉన్నది అంటే పది పది రెండు వేల పన్నెండు ఆన్లైన్ రికార్డు ఆన్లైన్ వెబ్ల్యాండ్ నందు చెరుకూరి చెన్నకిష్టయ్య పేరుతో కేశవల్ తండ్రి పేరుతో ఉన్నది ఆన్లైన్ అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది ఏడో నెల వరకు జనవరి ఏడో తేదీ వరకు చెరుకూరి చెన్నకిష్టయ్య పేరుతో ఆన్లైన్లో వెబ్ల్యాండ్ ఆన్లైన్లో ఉన్నది ఆ నుంచి చాటగొండు నాగరాజు పేరుతో ఈ భూమి అంతా మారింది ఒక్కటే రోజు మారింది దాన్ని ఎవరికి దాంట్లో రారు ఇటువంటి దాంట్లో రాకపోగా దాదాపు లక్షల రూపాయలు తీసుకొని లక్షల రూపాయలు తీసుకొని ఎన్ఓసికి ఏకంగా ఒక అడంగలు కూడా సరిగ్గా లేకుండా ఆన్లైన్ ల్యాండ్ ఒకటే పేపర్ ఒకటేసారి తీసి దాన్ని ఆర్డీఓ గారికి పంపించారు ఎన్ఓసి రిజర్వేషన్ పాస్ చేసింది ఆర్డీఓ గారు దాన్ని చూసి కలెక్టర్ గారికి పంపించారు డిఆర్ఓ జేసి కలెక్టర్ అందరిని జిల్లా స్థాయి తాలూకా స్థాయిలో మండల స్థాయిలో కొట్టి బురి కొట్టించడంలో ఒకటి డివిజన్ లెవెల్లో ఆర్డిఓ గారిని బురిడి కొట్టించడం ఒకటి జిల్లా లెవెల్లో డిఆర్ఓ జేసి కలెక్టర్ ముగ్గురిని కూడా బురి కొట్టించి ఈ చెరుకూరి వీరచంద్రాయుడు అనే వ్యక్తి చక్రం తిప్పి దాదాపు ఎనభై కోట్ల విలువ చేసేటి భవనాలు ఈరోజు చూస్తే గొప్ప గొప్ప లాడ్జింగ్లు భవనాలు రూములు అన్ని కట్టుకున్నాడు మన డిగ్రీ కాలేజీ ఎదురుగా అక్కడ సెంటు ఇరవై లక్షలు ఈ ఈరోజు ఇదే డికేటీలో చెన్నకిష్టయ్య పేరుతో ఆ రోజు వరకు ఉంది ఈ రోజు వచ్చేసి చాటకొండ నాగరాజు పేరుతో ఉంది అది అమ్ముకున్నాడు మళ్ళా వాళ్ళకి ఆ చెరుకూరి చంద్రాయుడు వాళ్ళకే అమ్ముకున్నాడు అమ్ముకొని వాళ్ళకే పాస్ చేసింది అనమాట పాస్ చేసి వాళ్ళకే ఇచ్చుకున్నాడు ఇచ్చుకుంటే బాగానే వాళ్ళు ఇచ్చుకున్నారు అమ్ముకున్నారు చేసుకున్నారు ఇటువంటి వచ్చేసి లాస్ట్కు కలెక్టర్లను కూడా తక్కువారి పట్టించిన అధికారులు మన తహసీల్దార్లు చిన్న అధికారులు కూడా కాదు కలెక్టర్లనే బుల్లి గుర్తిస్తాను అది రెండో సబ్జెక్టు అది మొత్తం వచ్చేసి దాని డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇదే చాటుకొండు నాగరాజు మళ్ళా నూట ముప్పై ఆరు బార్ ఐదు సర్వే నెంబర్ దాంట్లో చాటుకొండు నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య ఏది అరవై రెండు అరవై మూడు నెంబర్లకు ఈడ వచ్చేళ్ళకి ఇదే చాటుకొండ నాగరాజు పేరు సి నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య అంటే సి చాటుకొండు అనే దాన్ని ఇంగ్లీష్లో సి పెట్టిండు సి నాగరాజు టు సూరయ్య తండ్రి పేరుతో అక్కడ దాదాపు ఆ పది సంవత్సరాలు ఐదు ఏడెనిమిది సంవత్సరాల క్రితం బోర్డు కూడా బాసిండు బోర్డు బోర్డు కూడా బాసిన బోర్డు ప్లేట్ కూడా ఉన్నది అంత జరిగిన తిన్నాక దాన్ని మళ్ళా ఎవరు ఇదే చెరుకూరి చంద్రాయుడు చెరుకూరి వంశీకులే చెరుకూరి నారే వేరే వాళ్ళు కాదు దాంట్లో మామిడి చెట్లు నాటి వనంగా తయారు చేసుకున్నారు ఈ సూర్య ఈ చాటగొండు నాగరాజు ఇలా ఎంతమందికి ఒక రిటైర్డ్ సైనికునిగా ఉండి మామూలుగా వాస్తవంగా ఎవరికైనా కూడా అవినీతుల్లో దాంట్లో పాల్గొనేటోళ్ళు ఉండొచ్చు కానీ మన మిలిటరీ అనేది ఏ రోజు కూడా ఇటువంటి అవినీతుల్లో ఎక్కడ కూడా వాళ్ళు ఏళ్ళు పెట్టారు గారు అటువంటి వాడిని కూడా అటువంటి మిలిటరీ ఆర్మీ ఉద్యోగిని కూడా మా చెరుకూరి వాళ్ళు మా రంగసముద్రం గ్రామ పంచాయతీ కమ్మవారిపల్లె గ్రామానికి చెందిన చెరుకూరి వీరచంద్రాయుడు అనే వ్యక్తి ఇటువంటి వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మాయ చేసి వాళ్ళ చేత తప్పుదావలు పట్టించి తప్పులు చేపిస్తాను అది ఐదు ఎకరాలు ఇది తొమ్మిది ఎకరాలు ఇది ఐదు ఎకరాలు కూడా ఎక్కడ అంటే గనక కేవలం సుందరయ్య కాలనీ మనకు చాలా మందికి దాదాపుగా నాలుగు ఐదు వందల మందికి ఇండ్ల స్థలాలు పట్టాలు ఇచ్చిండ్రు సిపిఐ సిపిఎం వాళ్ళు ధర్నాలు చేసి అవన్నీ చేసి ఆ ఇండ్లనునుకొనే ఆ ఇండ్లనునుకొనే గట్టే గట్టుకే ఐదెకరాల భూమి అది ఇంకా ఎవరైనా సరే పేద ప్రజలు పంచేదానికి ఇస్తే పర్వాలేదు ఏదన్నా సొడ్డు ఎందిరా అంటే ఆర్మీ వానికి ఇచ్చిన పట్ట దీన్ని ఎట్టా రద్దు చేస్తారు అనేది ఒక సొడ్డుగా భావిస్తా ఈ చెరుకురి వాళ్ళు చేస్తా అంటే ఇది మూడవది మూడవది నన్ను పూర్వమిల్ల మండలం రంగసముద్రం చెరువు తట్టున పొలం మా తండ్రి గారు చేసుకుంటా అనేది కానీ నేను చేసుకునేది కాదు నా వయసు యాభై నాలుగు సంవత్సరాలు యాభై మూడు యాభై నాలుగు ఉంటాయి ఈ భూమి మా నాయన చేయబట్టి యాభై సంవత్సరాలు ఈ చెట్టు వయసు ఎంత ఉంటుందో చూడండి అటువంటిది రెండు వేల ఏడులోనే నేను కట్టుకున్నా ఇది బాగానే ఉంది రెండు వేల ఐదు ఆరులో ఆమెలో ఆర్టీసీ బస్ స్టాండ్లో సిసిఆర్ కాంప్లెక్స్ అని చిరుకూరి వారిది ఉంది ఆ కాంప్లెక్స్ మీద కాంప్లెక్స్ కాడ ఇరవై రెండు అడుగుల పంటకాలవ ఇదే రంగ సముద్రం లేకొచ్చేదానికి నీళ్లు లేకొచ్చేదానికి నీళ్లు చెరువు రూములు కట్టుకొని దోశలంగా అడిగి బాడికి ఇచ్చిండ్రు బాడికి బాడకిచ్చిండ్రు ఒక బండి ఇడ్లీ కొట్టు పెట్టు బజ్జీలు కొట్టు పెట్టుకుంటే వానికి బాడకిచ్చిండ్రు వానికి ఆడ బాడ లాక్కుంటా అండరు ఇట్లాగా వాళ్ళు అండరు చెరుకూరి వారు చేస్తాడు కానీ చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి అనేవాడు ఏ రోజు కూడా ఎటువంటి దురాక్రమణలకు ఇంకొక దానికి ఇంకొక దానికు పాల్పడలేదు పాల్పనడు కూడా ఎప్పుడు కూడా ఏదైనా విష్టి ఏదైనా ఉంటే గనక మా దృష్టికి ఏదైనా నారాయణ రెడ్డి నీ దగ్గర కూడా ఇలాంటి ఫలాన తప్పు ఉంది అని మీరేదైనా నన్ను అడిగితే గనక దానికి నేను వివరణిస్తాను ఎందుకు అని అంటే గనక నే కొంతమంది నా మీద కూడా ఆరోపణలు ఇస్తుంటారు ఇది నా మీద ఆరోపణలు ఇచ్చింది ఇది నేను ఈ నిమిషం చెప్తుండా రెవెన్యూ వాళ్ళు కానీ ఆర్డీఓ గారు ఆర్డీఓ గారికి రాజకీయంగా చెప్తే ఎనికే పగల కొట్టేదానికి రెడీగా ఉండడు పగల కొట్టుకోమని ఈ రోజే పగల కొట్టుకోమని నాకు పగల కొట్టుకునే దానికి నాకు ఇబ్బందే లేదు నా స్విమ్మింగ్ పూల్ ఈ నిమిషం వచ్చి పగల కొట్టుకోమను ఏమైనా చేసుకోమను నాకు వద్దు నేను దానికి ఆగా ఆపాలనే కొను కూడా కాలేదు ఏంది అంటే నాకు తెలియక ఆ రోజు కట్టుకున్నా ఇది చెరువు పూరం పోకులో ఉండదు అన్నది నాకు తెలియదు మా నాయన చేసుకుంటాను మా నాయనకు మేము ముగ్గురం అన్నదమ్ములం మేము ముగ్గురం అన్నదమ్ములం మా ఉన్నాడు చనిపోయిండు మా అన్నకి ఇద్దరు కొడుకులు నాకు నేను నాకు కొడుకు నా తమ్ముడు ఒక అబ్బాయి ఉన్నాడు మేము ముగ్గురం ముగ్గురం వచ్చేసి ఈ రోజు పంచుకోవాలా పంచుకోవాలా అనే దాంట్లో ఇది చెరువు పోరాబోగు ఏం మేమేం చేసేది ఏం లేదు ఈ ఈ రోజు వచ్చేసి పగలు కొట్టుకుంటామన్నా కూడా మాకు ఇబ్బంది ఏం లేదు మాకు ఇంకొకసారి ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ ల్యాండ్లు కోట్ల రూపాయలు మోసం చేసి వాళ్ళ పేర్లు ఇళ్ల పేర్లు పెట్టి ఎక్కించుకొని ఏ దొంగ పేర్లతో దొంగ దొంగతనంగా చేసుకొని పంపుకుండే చోళ్ళం కాదు ఇది నాకున్న యథార్థమైన ఘాత యథార్థంగా చెప్తున్నాను ఈ మాత్రము రెవెన్యూ వాళ్ళు తహసీల్దార్లు గడ్డకు తీస్తారో ఆర్డీఓ గారు గడ్డకు తీస్తారో కలెక్టర్ గారు గడ్డకు తీస్తారో నేనైతే ఎవిడెన్స్ ప్రకారమే మీకు ఇస్తున్నా మీరు దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఈ కబ్జాలను ఈ ఇవన్నీ కూడా అరికట్టేదానికి చెయ్యాలి చెరుకూరి వారి బండారం అనేది బయట పెట్టండి సాల్వ్ ఇంకోటి ఈ నిరాహార దీక్ష చేస్తానంట అన్నాడు పూర్వామిల చెరువు నుంచి మనకు ఈ రంగ సముద్రం చెరువుకు వచ్చేదానికి రెండు కాలువలు ఉన్నాయన్న ఒకటి పెత్తుం కాలవ రెండు చింతం కాలువ మూడు అవతల కట్టుకింది పల్లెకొస్తుంది అది చింతం కాలువ వచ్చేసి మలకత్వం మీదుగా రంగసముద్ర చెరువుకి నీళ్ళు వస్తాయి ఈ పై నుంచి ఇది వచ్చేసి పూర్వముల చెరులో నుంచి రామయపల్లి గుండా ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ నుంచి ఈ లోపలికి వస్తుంది ఇప్పుడు పోయి మీరు ఇప్పుడు నేను చెప్తున్నాను మీరిప్పుడు పోయి ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ పంటకాలం మీద ఏమేమి ఉండయో చూడండి చెరుకూరి వారు కట్టుకున్న భవనాలు రూములు ఉండయి వాడి కలిగిచ్చుకుండరు హోటళ్ల పేరుతో బిజినెస్ చేసుకుంటా ఉండదు నేను అమ్ముకోలేదు ఎక్కడ కూడా అమ్ముకోలేదు చెయ్యలేదు ఏం లేదు నా స్వార్థంలోనే ఉండయి ఇదే నలభై రెండు అరవై రెండు అరవై మూడు సర్వే నెంబర్లలో సెంటు ఇరవై లక్షల రూపాయలతో అమ్ముకొని ఫ్లాట్లు వేసుకున్నారు లెక్కలు ఘడించిన అదే దాన్ని వచ్చేసి దొంగ డిఫారాలతో దొంగతనంగా ఆర్మీ పట్టాలు పెట్టి కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఉండరు సంపాదించుకొని వాళ్ళ బుద్ధి ముట్టడం చేసుకుంటా ఉండరు వాళ్ళ బుద్ధి బుట్టలు చేసుకుంటానే మనం ఏ రోజు కూడా మనం అనుకునేది లేదు కానీ ఈ రోజు వచ్చేసి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ఏదో నాకు స్విమ్మింగ్ పూల్ కట్టుకుంటానే ఏ అది కూడా మేమైతే ఈ రోజు కాదు నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కట్టింది ఇది రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదకొండు వరకు నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి పూర్వమేల మండలం నేను కట్టుకునేది రెండు వేల ఏడులో ఇది వాస్తవం ఎవరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా రికార్డ్ చూసుకోండి ఇంత ఇంత అభిప్రాయంగా నేను చెప్పడం జరుగుతుంది ఇంకేదైనా మీకేనా నింటే కనుక నా మీద కానీ నా మీదనే ఏడక అడుగు చూసి చెప్తాను